హాయ్ ఫ్రెండ్స్, ఎంత చిన్న జామ చెట్టు చూడండి, తైవాన్ జామ అంటారు. మా ఇంట్లో ఒక పెద్ద జామ చెట్టు ఉండేదండి. అది నేను తెలియక కొమ్మలు అవి కొంచెం కొట్టేసేసరికి బాగా కాసే చెట్టు ఎండిపోయింది. మళ్ళీ నాకు జామకాయలు అంటే ఇష్టం కాబట్టి మొక్క తెచ్చి నాటితే ఫస్ట్ జామకాయలు రెండే రెండు కాయలు వచ్చాయి. అవి పిట్ట కొంచెం కూత ఘనం అంటాం కదా, చెట్టు కొంచెం కూత ఘనం అన్నట్టు తైవాన్ జామ పండు అండి. బాగా మనం తినేటానికి రెడీగా వచ్చింది. ఈ జామ పండు ఇప్పుడు అసలు కోస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది కొంచెం తెల్లగా ఒక డస్ట్ లాంటిది పట్టిందండి. అది బాగా కడిగి శుభ్రంగా క్లీన్ చేసి, మనం ఏ రకమైనటువంటి మందులు వేయం కాబట్టి ఇంట్లో ఉన్న జామకాయ తింటే ఆరోగ్యానికి ఎంత మంచిదనేది ప్రతి ఒక్కరికి నేను చెప్పక్కర్లేదు కదండి, ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఇట్లా ఇంటికి ఒక జామ మొక్కను వేసుకొని మీ ఆరోగ్యాన్ని పెంచుకోవటం కోసం రోజు జామ పండ్లు తిని ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. జామ పండును కడిగిన తర్వాత వాటర్ అలానే వదిలేసాను ఏంటా అనుకుంటున్నారా అండి? సారీ అండి, నేను వీడియో గోల్లో పడిపోయి ఆ జామ పండును కోసే ఇదిలోనే ఉన్నాను కానీ ట్యాప్ కట్టేయటం మర్చిపోయానండి. నీళ్లు వేస్ట్ చేయకూడదు కదా. ఇదండి మా బుజ్జి చెట్టు తైవాన్ జామ పండు. సూపర్గా ఉంది కదా. నచ్చితే ఒక్క లైక్ కొట్టండి.